హాయ్ ఫ్రెండ్స్, ఇది మా వర్కు. ఇక్కడ చూడండి ఎంత రిస్కీగా చేయాలో వర్కు. అరే సామ్యుల్ ఇది చూడు, సామ్యుల్.
సామియల్ రా.
ఇది అపర్ణ హిల్ పార్క్ అని అపార్ట్మెంటు మియాపూర్లో ఉంటుంది.
ఏయాపూర్ రా.
ఇది పావురాలు రాకుండా వేసినట్టు చూడండి బాగా. ఇగో మొత్తం వేస్తున్నాం ఇక్కడ. ఇది మొత్తం వేయాలి, కనిపిస్తుంది కదా వెనకాల ఉన్న షీట్లన్నీ. ఇగో ఇది ఆల్రెడీ వేసేసాం. అగో పావురం ఉంది చూడండి దాంట్లో, అలా ఉంటుంది అనమాట. ఇదిగో ఆల్రెడీ ఆ బ్లాక్ అయిపోయింది, ఏ బ్లాక్ మొత్తం చేసేసాం. ఇది ఆల్రెడీ అయిపోయింది. చూడండి వర్షం వచ్చేటట్టు ఉంది ఫుల్గా, మబ్బులు పట్టినాయి. ఓ మా వాడు చూడండి ఎలా చేస్తున్నాడు అక్కడ. రే హాయ్ చెప్పరా. ఆడి పేరు సామ్యుయల్, సామ్యుయల్, శామ్యుయల్ అంతేనా? ఇదంతా ఇగో ఈ ఓపెన్ ఏరియాలన్నీ మొత్తం వేయాలి. అవండి ఈ ఓపెన్ ఏరియా బిల్డింగ్ మొత్తం. అంటే ఈ బ్లాక్ ఒకటే కాదు, చాలా ఇంకా 6 బ్లాకులు ఉన్నాయి. 6 బ్లాకులు చేయాలి. ఇదిగోండి పావురాలు రాకుండా అనమాట. ఆల్రెడీ ఏ బ్లాక్ అయిపోయింది, ఇప్పుడు బి బ్లాక్ స్టార్ట్ చేసాం. బి బ్లాక్లో ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఇది మొత్తం ఈ గ్యాపుల్లోకి పావురాలు రాకుండా పావురాలు నెట్ అనమాట. నెట్టు పావురాలు వచ్చి చాలా గలీజ్ చేస్తాయి అనమాట. ఇది లోపలికి చూడండి ఎంత గలీజ్ ఉంది. ఆ గలీజ్ అనేది ఇంకా గలీజ్ చేసేస్తాయి. ఇంకా అందుకని పావురాలు నెట్ వేయించుకుంటారు. ఇప్పుడు ఈ అపార్ట్మెంట్ మొత్తం చేస్తాం అనమాట. మా పని అయితే చాలా రిస్కీగా ఉంటుంది.